Hello friends, welcome to Sainika. Friends, finally SSC GD physical admit cards అనేది రావడం జరిగిందండి. సో యాజ్ యూజువల్ గా చాలా వీడియోస్, చాలా యూట్యూబ్ ఛానల్స్ 23rd of September నుంచి ఉంటాయని చెప్తున్నట్టుగానే ఎగ్జాక్ట్లీ జస్ట్ ఒక వన్ వీక్ లేటర్ నుంచి, అంటే 1st of October నుంచి మనకు ఈ యొక్క ఫిజికల్ షెడ్యూల్ అనేది ప్లాన్ చేయడం జరిగింది అనమాట. దీనికి సంబంధించిన అఫీషియల్ ఏదైతే అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ లింక్ description లో కూడా ఇస్తాను, టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఇచ్చాను ఆల్రెడీ, రైట్? సో మీరు టెలిగ్రామ్ ఛానల్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి, మీరు అడ్మిట్ కార్డ్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒక చిన్న బ్రీఫ్ అండి, ఏ విధంగా మీకు అడ్మిట్ కార్డ్స్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది అనేసి. నేను ఆ ఇచ్చిన లింక్ మీరు ఓపెన్ చేశారు అంటే, రైట్, సో డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. ఇచ్చిన లింక్ ఓపెన్ చేశారంటే మీకు ఈ విధంగా సెంట్రల్ ఆర్మ్ పోలీస్ ఫోర్స్ ఏదైతే సెంట్రల్ ఆర్మ్ పోలీస్ CRPF యొక్క వెబ్సైట్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఆల్రెడీ చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగిందండి. సో ఏం లేదు, download admit cards for PET, PST and document verification something. ఇవన్నీ మనకు ఎప్పుడు జరుగుతాయి? 1 October నుంచి 9th November వరకు ఈ యొక్క షెడ్యూల్స్ జరుగుతాయి అనేసి ఇవ్వడం జరిగింది అనమాట. సరే, మరి అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకునే దానికి registration ID, date of birth, ఈ రెండు ఇచ్చిన తర్వాత వెరిఫికేషన్, నెంబర్ వెరిఫికేషన్ అంటే ఏదో ఒక నెంబర్ ఇస్తారు, దాన్ని కూడియో లేదంటే తీసివేసో ఏదో ఒకటి చేసి ఇక్కడ పెట్టాలన్నమాట. దాని తర్వాత మీకు అడ్మిట్ కార్డు డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఒకవేళ అప్లికేషన్ ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ లేదు అంటే రోల్ నెంబర్స్ కూడా మీరు చేసుకోవచ్చు. So admit card right now site చాలా బిజీగా ఉంది కాబట్టి ఇక్కడ నేను డైరెక్ట్ గా ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాను, రైట్? అడ్మిట్ కార్డ్స్ అనేది మీకు ఏ విధంగా ఫార్మాట్ లో వస్తుంది అనేది కూడా నేను మీకు చెప్తాను చూడండి, రైట్? సో మనకు ఇక్కడ అడ్మిట్ కార్డ్స్ అనేది, right, so status download admit card for PET, PST constable so and so ఇదంతా ఇచ్చారు, right? So bureau and for the examination of 2024 to be held from 1st October 2024 to 9th November 2024, right? Is it clear? So roll numbers ఇవన్నీ ఇస్తారండి. లాస్ట్ లో వచ్చేసి మీకు మనకు to click here to print your admit card అనేసి ఇక్కడ లాస్ట్ లో ఇవ్వడం జరుగుతుంది అనమాట. అడ్మిట్ కార్డు ప్రింట్ కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ క్లిక్ చేయండి అనేసి మనకు ఇవ్వడం జరుగుతుంది, రైట్? సో ఈ విధంగా లాస్ట్ లో వస్తుంది. మీరు అక్కడ నుంచి మీరు క్లిక్ చేశారంటే అడ్మిట్ కార్డు మీ ప్రింటింగ్కి వెళ్తుంది. ప్రింట్ తీసుకొని మీ యొక్క డేట్స్ అనేది చెక్ చేసుకోండి. బై the way, ఎవరెవరికి ఏ ఏ డేట్లు పడినాయి కూడా కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. అండ్ సెంటర్స్ కూడా మీకు అక్కడ కనిపిస్తాయండి, ఏ సెంటర్ లో మీకు అడ్మిట్ మీ యొక్క ఫిజికల్ ఉంటుంది, ఏ డేట్ కు ఉంటుంది అనేసి. సో అకార్డింగ్లీ మీ డాక్యుమెంట్స్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకోండి చాలా పర్ఫెక్ట్ గా. అండ్ నెక్స్ట్ నోటిఫికేషన్ కు కూడా అప్లై గ్యారంటీగా చేసి పెట్టుకోండి. హాఫ్ ఆఫ్ the work మీరు ఫిజికల్కి వెళ్తే హాఫ్ ఆఫ్ the work మీకు మనకి ఎగ్జామ్ ప్రిపరేషన్ కు చాలా ఇంపార్టెంట్, కేటాయించుకోండి. We don't know, we అంటే we can't guarantee pass అవుతామా ఫెయిల్ అవుతామా అనేది గ్యారంటీ ఇవ్వలేం. ఎప్పటికైనా సరే ప్లాన్ బి యాక్షన్ అనేది మనం రెడీ చేసి పెట్టుకోవాలి. కాబట్టి నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రతి ఒక్కరు అప్లై చేసి పెట్టుకోండి. Right, we are giving the best course with the least prices అన్నమాట. చాలా తక్కువ ప్రైసెస్ లోనే బెస్ట్ కోర్స్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఆల్రెడీ లాస్ట్ ఇయర్ అయితే చాలా చాలా మంది మనకు ఎగ్జామ్ క్లియర్ చేయడం కూడా జరిగింది అనమాట. Right, wish you all the best guys physical కి అండ్ నెక్స్ట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ప్రతి ఒక్కరికి wish you all the best. Take care. మంచిగా ప్రిపేర్ అయ్యి మనకు ఫిజికల్ అనేది the best performance ఇవ్వాలని సైనిక నుంచి మీ అందరినీ కోరుకుంటున్నాను. Thank you, thank you very much. జై హింద్.